ఎన్నో కోరికలు తీర్చే 7 శనివారాల వ్రతము శ్రావణ శనివారం ఫస్ట్ వారం నుంచే నేను స్టార్ట్ చేస్తున్నా అనమాట. ఇది ఫస్ట్ వారం పూజ కంప్లీట్ అయ్యింది. ఈరోజైతే చేశాను. కావలసిన వస్తువులు అయితే ఇక్కడ ఉన్నాయి అన్నీ: ఆయిల్, పాలు, పెరుగు, సారీ పాలు, నెయ్యి, పండ్లు, పువ్వులు, బియ్యం పిండి, తులసి దళాలు, కుంకుమ, పసుపు, ఇంక ఇవన్నీ కావాలి. దేవుడి పటం అయితే లక్ష్మీదేవి ప్లస్ వెంకటేశ్వర్ల స్వామి ఉన్న పటం అయితే తీసుకోవాలి. తర్వాత దీపాలు, పిండి దీపాలు ఎలా చేసుకోవాలి అంటే పిండిలో కొంచెం నెయ్యి, అరటిపండు, బెల్లం ముక్క, పాలు పోసుకొని కలుపుకోవాలన్నమాట. పిండి దీపాలను అయితే కలుపుకొని పిండి దీపాలు ఒక 7 చేసుకున్నాను నేనైతే. ప్రతి వారం ఇట్లనే 7 7 పెడతాను. ఆ 7 దీపాలలో నెయ్యి లేదా నువ్వుల నూనె వేసుకొని పెట్టుకోవచ్చు. దీపాలు అయితే 2 ఒత్తులు వేసి పెడతాను. ఇట్లా 7 దీపాలు చేసుకోవాలి. కొంచెం లోతుగా చేసుకోండి, ఎందుకంటే కొంచెం మనం పూజ కంప్లీట్ అయ్యేంత వరకు అయినా వెలగాలి కాబట్టి కొంచెం లోతుకు చేసుకుంటే కనుక కొంచెం ఆయిల్ ఎక్కువ పట్టుద్ది, ఎక్కువసేపు వెలుగుతాయి అన్నమాట దీపాలు అయితే. సో ఇట్లా చేసుకున్న తర్వాత ఈ పిండి దీపాలకైతే 3 నామాల దేవుడు కాబట్టి 3 నామాలు గంధంతో కుంకుమతో నేనైతే 3 బొట్లు పెడతానన్నమాట. పెట్టిన తర్వాత దీపాలకి ప్రిపేర్ అయిపోయిన తర్వాత కొంతమంది బొడ్డొత్తులు కూడా వేసుకుంటారు, మీ ఇష్టం అది. బొడ్డొత్తులు మీ వీలు, బయట కూడా దొరుకుతాయి, అట్లయినా వేసుకోవచ్చు. లేదు అంటే నార్మల్ ఒత్తులైనా సరే 2 2 ఒత్తులు వేసుకొని పెట్టుకోవాలి అని దీపాలు అయితే వెళ్ళి పెట్టుకోవాలన్నమాట. ఇట్లా దీపాలకైతే నేను ఇలా బొట్టు పెడుతున్నాను. ఆయన బొట్టు ఇలానే ఉంటుంది కదా, సో అందుకని నేను కూడా అట్లనే పెడుతున్నాను అనమాట. మిడిల్లో కుంకుమ బొట్టు పెడతాను. సో ఇది అనమాట దీపంది అయితే. నేను అయితే ఇంతకు ముందు కూడా ఈ వ్రతం అయితే చేసిన అనమాట. హౌస్ కోసం చేసిన. నేను చేసినాక ఒక 6 మంత్స్కే 7 మంత్స్కో కానీ నాకైతే ఇల్లు తీసుకున్నాను. చిన్నదో పెద్దదో బట్ ఇల్లు అయితే తీసుకున్నా. సో అందుకనే నేను ఎక్కువగా ఈ పూజనైతే నమ్ముతానండి. మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను నేను మా ఇంట్లోకి వచ్చిన తర్వాత అయితే ఇప్పుడే ఫస్ట్ ముడుపు, మనకి ఏమైతే కోరిక ఉందో ఆ కోరికను ఒక పేపర్లో రాసి అయినా ముడుపు కట్టొచ్చు. మన స్తోమతను బట్టి 116 రూపాయలు, లేదంటే 516, 11 రూపాయలు, 21 రూపాయలు పెట్టి ముడుపు కట్టాలి అనమాట. కొన్ని అక్షంతలు, కుంకుమ, పసుపు వేసి అయితే ముడుపు కట్టి దేవుడు ముంగడ పెట్టాలి. తర్వాత కలసం అయితే నిర్మించుకున్న తర్వాత కలసంలో కూడా కొంచెం పసుపు, కుంకుమ, గంధం వేసి అయితే ఆ పైన కలసం పైన కొబ్బరికాయ పెట్టాలి. కొబ్బరికాయ పెట్టిన తర్వాత నేనైతే బ్లౌజ్ పీస్ కూడా పెట్టాను అనమాట. ఆ తర్వాత అయితే ఇట్లా మొత్తం అరేంజ్ చేసేసుకున్నా. నేనైతే నైవేద్యానికి సిరాపురి చేసుకున్నా అనమాట. నేను ఇంకా అప్పుడు ఫస్ట్ చేసినప్పుడు అయితే కాయిన్స్ ఫస్ట్ డే ఏమో 5 రూపీస్ కాయిన్స్, నెక్స్ట్ వారం ఏమో 10 రూపీస్ లోట్లు గుచ్చి దండలాగా వేసేదాన్ని. ఆ తర్వాత 20 రూపీస్, తర్వాత 50 రూపీస్ అట్లా వేసుకున్నా అనమాట. ఈసారి అయితే అంత పెద్ద అంటే అవన్నీ డబ్బులు తీసుకొచ్చి మేము ఫస్ట్ హౌస్ తీసుకున్నప్పుడు బిల్డర్కి ఇచ్చినాం అనమాట. సో అదొక సెంటిమెంట్ లాగా అట్లా చేసి అవే డబ్బులు మళ్ళీ నేను కొన్ని హుండీలో వేసి కొన్ని అయితే బిల్డర్కి ఇచ్చినట్టు హౌస్ తీసుకున్నప్పుడు అయితే. ఆ తర్వాత అయితే పూజ స్టార్ట్ చేసినాము.
పూజ అయితే చాలా ఈజీ అండి, ఎవరైనా చేసుకోవచ్చు. ఈ 7 వారాలు చేసుకున్న తర్వాత 8వ వారం అయితే ఖచ్చితంగా మనం ఎవరినన్నా ఒక ఇద్దరిని అంటే దంపతులను పిలిచి వాళ్ళకైతే మన స్తోమతను బట్టి బట్టలు పెడితే మంచిది. ఒకవేళ పెట్టలేకపోతే పసుపు కుంకుమ పెట్టి 2 జాకెట్ పీసులైనా ఇవ్వాలి. అన్నం పెట్టి వాళ్ళ దగ్గర అయితే ఆశీర్వాదాలు తీసుకుంటే చాలా మంచిది. నేను ఇంతకుముందు అయితే బట్టలు పెట్టినా అనమాట. ఎవరో కాదు, మా అత్త మా మామనే వచ్చిర్రు. సో వాళ్ళనే పిలిచి వాళ్ళకే బట్టలు పెట్టినా నేనైతే. తర్వాత పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత నైవేద్యాలు అన్నీ అక్కడ పెట్టిన తర్వాత ఆ రోజు మొత్తం నేనైతే ఏం తినను.
ముక్కుర్రా.
మళ్ళీ మధ్యాహ్నం వంట చేసుకొని తింటా. నైట్కి మాత్రం జస్ట్ పాలు ఫ్రూట్స్ తినేసి పడుకుంటా అనమాట. ఇంకా నేను ఈవినింగ్ మళ్ళీ ఇవన్నీ దీపాలు ఏం వెలిగించను. జస్ట్ మనం నార్మల్గా దీపాలు పెట్టాం కదా 2 దేవుడి దగ్గర, మన ఇంట్లో పెట్టే దీపాలు కంచు దీపాలు, వాటిలో మాత్రమే అవి 2 మాత్రమే వెలిగించుకుంటా. అవి కొండెక్కిన తర్వాత అయితే తీసి మళ్ళీ దేవుణ్ణి తీసుకెళ్ళి మళ్ళీ గుడిలో, మనం ఇంట్లో ఉన్న గుడి ఉంటుంది కదా, గుడిలో పెట్టేసుకుంటాను అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీక్ ఇవన్నీ మళ్ళీ ఇలానే మళ్ళీ అరేంజ్ చేసుకొని పూజ అయితే చేసుకుంటాను. నాకైతే చాలా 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 మంచి జరిగింది పూజ వల్ల. మీరు కూడా ఎవరైనా చేయాలి అనుకుంటే జాబ్ కోసం కానీ, పెళ్ళిళ్ళ కోసం కానీ, ఆ తర్వాత ఇల్లు కోసము, అప్పుల కోసము, ఇట్లా పిల్లల కోసం, దేనికోసమైనా చేయొచ్చు అండి. నేనైతే నమ్ముతాను ఈ పూజని. సో మీరు కూడా మీకు కూడా నమ్మకం ఉంటే కనుక చాలా ఈజీ, ఎక్కువ ఖర్చు కూడా ఏముండదు. మహా అయితే వీక్లీ ఈ పూలకి పండ్లకి అన్నిటికి కలిపి ఒక 300 అంతే, అంతకుమించి ఏముండదు. ఇది అన్నమాట. తర్వాత అయితే మొత్తం దేవుడికి నేను ఇట్లా హారతి ఇచ్చుకున్న తర్వాత పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. కొబ్బరికాయ నైవేద్యంగా పెట్టినాం, సిరాపూరి పెట్టిన, చలివిడి ఉండలు ఆల్రెడీ మనం దీపంతో చేస్తాం కదా, దీపంకి కలిపిన పిండి ఉంది కదా, ఆ పిండిలోనే 5 ముద్దలు తీసి పెట్టేసిన అనమాట నైవేద్యానికి అయితే.
చిన్న.
నా వీడియోస్ కనుక ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే please subscribe to my channel. పక్కలో ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching this video. Bye. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అయితే ఇది.